Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇది వచ్చేసి ట్యూస్డే రోజు నైట్ అనమాట. అలా కూరగాయలకైతే వెళ్ళాము. సో చూడడానికి బాగుందనేసి చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కూరగాయలన్నీ కూడా చాలా కామన్గానే ఉన్నాయండి. అయితే వీటిలో కొంచెం స్పెషల్గా ఏమనిపించాయంటే ఇది వాకాయలు అనమాట. ఇవి మా చిన్నప్పుడు చాలా తినేదాన్ని నేనైతే. పుల్లగా భలే ఉంటాయండి, వగరగా సాల్ట్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను అక్కడే ఒకటి తీసుకొని తినేసాను. చిన్ననాటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చేసాయి. ఇంకా ఈ మార్కెట్ వచ్చేసి మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. ప్రతి ట్యూస్డే కూడా ఇక్కడ మార్కెట్ పడుతుంది. నియర్ బై బై వాక్ రావచ్చు. అన్షు స్కూల్ కూడా ఇక్కడే ఉంటుంది. అయితే చీకటిగా ఉందనేసి వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం చూపిస్తానండి. ఇంకా కూరగాయలు తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి మార్నింగ్. సో దోశలు వేద్దామనేసి నిన్న నేను పిండి అంతా కూడా రుబ్బి పెట్టుకున్నాను. ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకుని దోశలు వేద్దామని అనుకుంటున్నా. ఇంకా చాలామంది తమ్నైల్ చూసే వీడియో చూద్దామని వచ్చి ఉంటారు కదా. సో మ్యాక్సిమం నేను ఏంటంటే తమ్నైల్లో ఉన్నదే వీడియోలో ఉంటుంది, వీడియోలో ఉన్నదే తమ్నైల్లో ఉంటుందండి. సో అక్కడొకటి ఇక్కడొకటి అయితే పెట్టను. మీకు తెలుస్తుంది కదా వీడియో చూసే ముందే, ఆహా ఈ వీడియో దీని గురించా అని తెలుస్తుంది కదండి. సో అప్పుడే చూడడం మానేయొచ్చు కదా, ఆ వీడియో చూడడం ఎందుకు, బ్యాడ్ Comments పెట్టడం ఎందుకండి. అసలు మీరు పెట్టిన కామెంట్ వల్ల మాకు ఎంతో గొడవలు జరుగుతున్నాయో తెలుసా ఇంట్లోనూ. ముందే యూట్యూబ్ చేయడానికి పర్మిషన్స్ లేవండి. అలా అలా బ్రతిమలాడి ఒప్పించుకొని ఏదో ఛానల్ స్టార్ట్ చేసుకుని ఇంట్లో ఖాళీగా ఉండలేక జాబ్ చేయడం కుదరక ఫ్యామిలీని పిల్లల్ని చూసుకుంటూ ఏదో మాకు తోచిన వీడియోస్ చేసుకుంటూ ఉంటున్నాము. మీకు ఇందులో ఇబ్బంది ఏముందండి? నాకు అర్థం కాలేదు అసలు. చీ దీనమ్మ జీవితం అనేంతగా ఏముంది ఈ వీడియోలో, నాకు అర్థం కాలేదు అసలు. అంత బాధపడుతూ మీరు ఎందుకు చూసారు వీడియోని? ఎవరు చూడమని అడిగారు? నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు కదా. చీ దీనమ్మ జీవితం యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎన్నో చూడాల్సి వస్తుందంట. సో అంతగా ఏం చూసారండి వీడియోలో? ఇక్కడ ఏమన్నా బ్యాడ్గా ఏమన్నా ఉందా మీకు చూడడానికి? లేకపోతే చాలా ఉన్నాయండి యూట్యూబ్లో అసలు చాలా బ్యాడ్గా కంటెంట్ ఏం లేకుండా వీడియోలు పెట్టేవాళ్ళు చాలామందే ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి వర్తిస్తుందండి మీరు పెట్టిన కామెంట్. నా వీడియోకి అయితే వర్తించదు అసలు. మీరు అలా కామెంట్ చేసినందుకు మేము చాలా గొడవ పడుతున్నాం. మా హస్బెండ్ అయితే ఛానల్ మానేయమని చెప్తున్నారు. అంటే ఆయన ఫస్టే చెప్పారు, యూట్యూబ్ చేస్తానన్నప్పుడే ఇందులో చెడు ఉంటుంది మంచి ఉంటుంది, నువ్వు ఫేస్ చేయలేవు, ముందే చాలా సెన్సిటివ్గా ఉంటావు అని ఆల్రెడీ నాకు చెప్పారు. అయినా నేను బ్యాడ్ Comments పెట్టేంతగా నేను ఏం చేస్తున్నా? నేను ఏమైనా రీల్స్ చేస్తున్నానా, బెల్లీ డ్యాన్సులు చేస్తున్నానా, లేకపోతే కొంచెం ఎక్స్పోజింగ్ ఏమైనా చేస్తున్నానా చెప్పండి. నా మాటికి నేను ఇంట్లో పని చేసుకుంటూ నా వీడియోలు నేను పెట్టుకుంటూ ఉన్నా. ఇందులో బ్యాడ్ కామెంట్ చేసేంత ఏముంది అసలు? నాగరాజ్ అని ఉందండి పేరు వచ్చేసి, అది అమ్మాయో అబ్బాయో కూడా నాకు తెలీదు కామెంట్ చేసిన వాళ్ళు.
జెంట్స్ అయితే వ్లాగ్స్ చూస్తారా అని నాకు డౌట్ అయితే వచ్చింది. సరే చూస్తే చూడండి, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నా వ్లాగ్స్ నచ్చలేదు అనుకోండి, వేరే వాళ్ళవి చూడొచ్చు కదా. నా వీడియో చూడడం ఎందుకు, నాకు బ్యాడ్ కామెంట్ పెట్టడం ఎందుకు, అసలు నాకు అర్థం కాలేదు. ముందే ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటేనే తీసుకునే రోజులండి ఇవి. హస్బెండ్ అండ్ వైఫ్ అయినా సరే ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోకుండా మాట్లాడితే గొడవలు అయిపోతున్నాయి, అవునా కదా చెప్పండి. అలాంటిది బయట వాళ్ళు ఎవరో వచ్చి చీ దీనమ్మ జీవితం ఇది కూడా ఒక వ్లాగేనా అంటే ఎలా ఉంటుంది చెప్పండి అసలు. మీకు ఇష్టం లేకపోతే నా వ్లాగ్స్ చూడకండి. ఎవరు చూడమన్నారు, ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టమన్నారు? బ్యాడ్ కామెంట్ పెట్టే రైట్ మీకు లేదండి. నేను కూడా చాలామంది వ్లాగ్స్ చూస్తాను, నాకు నచ్చనివి ఎన్నో ఉంటాయి. అలాగని నేను వాళ్ళందరికీ బ్యాడ్ కామెంట్ చేసుకుంటూ కూర్చుంటానా? చీ ఇదేం వ్లాగు ఇదేం వీడియో ఇలా చెప్తే వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు. కొంచెం ఆలోచించండి, ఒక వీడియో వెనకాల ఎంత కష్టం ఉంటుందో, వాళ్ళు ఎంత కష్టపడతారో పనులు చేసుకుంటూ, కెమెరా యాంగిల్స్ మార్చుకుంటూ, ట్రైపాడ్ సెట్ చేసుకుంటూ, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడింగ్ పెట్టి దానికి వ్యూస్ వస్తాయా రాదా అని మళ్ళీ వెయిట్ చేసి ఎంత ట్రబుల్ ఉంటుందో తెలుసా. ఒక్కసారి ఒక వీడియో షూట్ చేసి మీరు అప్లోడ్ చేసి చూడండి, వర్క్స్ అన్నీ చేసుకుంటూ మీకు తెలుస్తుంది ఆ వీడియో యొక్క కష్టం ఏంటనేది. నా ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉందండి. ఆల్రెడీ డాలర్స్ అనేవి యాడ్ అవుతున్నాయి. సో ఇలాంటి టైంలో ఛానల్ మానేసి వదిలేసే అని అంటున్నారు మా హస్బెండ్. మీరు పెట్టిన కామెంట్స్ వల్ల మాకు ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయో ఇంట్లో మీకు తెలుసా అండి అసలు. మేము వాటన్నిటిని దాటుకొని ఒప్పించుకొని పర్మిషన్స్ తీసుకొని ఏదో ఒకటి చేయాలి, ఇంట్లో ఖాళీగా ఉండకూడదు. ఎలాగో మనం బయటికి వెళ్ళి జాబ్ చేసి సంపాదించడం కుదరట్లేదు. నాకు పాప ఉంది, తనని నేను స్కూల్లో డ్రాప్ చేసి తీసుకురావాలి, తనని టేక్ కేర్ చేయాలి, ఇల్లు చూసుకోవాలి, పనులు చూసుకోవాలి. సో ఇవన్నీ నాకు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను బయటికి వెళ్ళి జాబ్ చేసే అంత సిచ్యువేషన్ నాకు లేదు. కాబట్టి నా పాటికి నేను ఏదో ఛానల్ పెట్టుకుందాం, ట్రై చేద్దాం కదా అసలు అని ఏదో ట్రై చేస్తుంటే మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టి మీ వల్ల మాకు గొడవలు అయ్యి ఛానల్ మానేయమని మా హస్బెండ్ అంటే దీనికి ఎవరండి రెస్పాన్సిబిలిటీ? అసలు ఆ కామెంట్ చూడగానే ఎంత కోపం వచ్చిందో, ఎంత బాధ అనిపించిందో అసలు మీకు తెలుసా? నేను కూడా చాలా బ్యాడ్ వీడియోస్ చూస్తూ ఉంటా. కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఎంతోమంది ఎన్ని వీడియోస్ పెడుతున్నారు. సో వాటికి మీరు వర్తిస్తుందండి మీరు చెప్పిన కామెంట్. నేను మీకు లింక్ పెడదాం అనుకున్నా రిప్లైగా, ఈ ఒక్కసారి వీడియో చూడండి, మీరు చెప్పే కామెంటు ఆ వీడియోకి వర్తిస్తుంది, నా వీడియోకి కాదని లింక్స్ పెడదామని అనుకున్నా. అంత బ్యాడ్ బ్యాడ్ వీడియోస్ ఉన్నాయి, కంటెంట్లెస్ వీడియోస్ ఉన్నాయి. నా వీడియోనే మీకు చీ దీనమ్మ జీవితం అనేంతగా అనిపించిందా అండి? నాకు అర్థం కాదు అసలు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సారీ అండి, ఇవి మాటలన్నీ కూడా అందరికీ కాదు, ఓన్లీ బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే. సో ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నానో కూడా మీ అందరికీ అర్థం కాకపోవచ్చు కొంతమందికి. యాక్చువల్గా లాస్ట్ వీడియో పెట్టాను కదండి, నెలవారీ సరుకులు నేను ఎలా సర్దుకుంటాను ఏంటి అనేది, మంత్లీ గ్రోసరీస్ ఫిల్లింగ్ అనేసి పైన తమ్నేల్ అంత పెద్దగా రాస్తాను కదండి. సో ఆ వీడియోలో నాకు ఒక బ్యాడ్ కామెంట్ అయితే వచ్చింది, ఛీ దీనమ్మ జీవితం ఇది కూడా ఒక వ్లాగేనా, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎన్నెన్నో చూడాలని అనిపిస్తుంది అన్నట్టుగా ఒక కామెంట్ అయితే చేశారు. నాకు అస్సలు నచ్చలేదు, ఎందుకంటే ఆ కామెంట్కి అసలు వర్త్ it కాదు ఈ వీడియో, నాకు తెలుసు. అంత బ్యాడ్ కూడా అక్కడ ఏం లేదు. ఆల్రెడీ మంత్లీ గ్రోసరీస్ ఫిల్లింగ్ అని రాసున్నప్పుడు ఆ వ్లాగ్ క్లిక్ చేయడం ఎందుకు, చూడడం ఎందుకు, బ్యాడ్ కామెంట్ చేయడం ఎందుకు చెప్పండి ఒక్కసారి.
సో దాని గురించే నేను మాట్లాడుతున్నాను. మీ అందరికీ స్టార్టింగ్లోనే చెప్పాలి కానీ ఇంకా ఎమోషన్లో మాట్లాడేశాను ముందే, ఎవరు ఏమనుకోవద్దండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తూ నా వర్క్స్ అన్ని నేను ఫాలో అవుతూ నేను మాట్లాడాలనుకున్నదంతా కూడా మాట్లాడేస్తున్నా ఈ వ్లాగ్లో వచ్చేసి. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా మార్నింగ్ దోశలు అవి కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా కూడా ఎలా ఉందో చూసారు కదా. ఇంకా అవన్నీ సర్దుకొని సోఫా బెడ్ సెట్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మొత్తం మాప్ పెట్టేస్తున్నా. ఇవాళ బయట కూడా మొత్తం మాప్ పెట్టేశానండి. ఇంకా వంట కూడా పూర్తయిపోయింది, బెండకాయ కూర చేశాను. ఇంకా పాపకి లేట్ అవుతుందనేసి వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. తొందర తొందరగా తనని రెడీ చేసేసి స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చిన తర్వాత వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంక ఇక్కడ హాల్లో వర్క్, బయట బాల్కనీ మొత్తం క్లీన్ అయితే అయిపోయిందండి. మొత్తం మాప్ పెట్టేసి నీట్గా తుడిచేసాను అనమాట. చాలా నీట్గా ఉంది ఇప్పుడు చూడడానికైతే. సో నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. నేను క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటా. ఇంకా బయట కూడా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అక్కడ ఆరబెట్టిన బట్టలన్నీ కూడా నేను ఈవినింగ్ వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు తీసేయాలంటే వర్షం పడేలాగైతే ఉంది. సో తీసేద్దామని అనుకుంటున్నా. అయితే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ కాలేదు కదా అని తీయలేదు. ఇంకా ఇలా ఉందండి మధ్యాహ్నం టైంలో హైదరాబాద్ అయితే. బయట అసలు ఎవ్వరు కనిపించరు. ఇంకా సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. బట్టలన్నీ కూడా తీసేసి లోపల పెట్టేసుకున్నాను నేను. ఇంక ఇప్పుడు వచ్చేసి బాసలన్నీ కూడా వాష్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే kitchen cleaning కూడా చేసేస్తే నా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టే. గిన్నెలు వాషింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నా. ఇంకా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటేనండి, అసలు వ్లాగ్స్ అంటే ఏంటి, వ్లాగింగ్ అంటే ఏంటండి, మన లైఫ్ స్టైల్ని మనం షేర్ చేసుకోవటం. సో నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చకపోతే మానేస్తారు, అంతే కదండి. మనం చేసుకునే వర్క్స్ ఏంటి, మనం తినే ఫుడ్ ఏంటి, ఏం వండుకుంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏం కొనుక్కున్నాం, ఇల్లు ఎలా ఉంచుకుంటున్నాం, ఎలా సర్దుకున్నాం, మన ప్లానింగ్ ఏంటి, మన ప్రిపరేషన్ ఏంటి, సో ఇవన్నీ కదండి షూట్ చేసి వ్లాగ్లోకి మనం పోస్ట్ చేసి మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది అని చెప్తాం. సో ఇది చూసిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు మనల్ని ఫాలో అవుతూ ఉంటారు, కరెక్టే కదండి. సో నేను కూడా అదే చేశాను కదా. ఆ రోజు సాటర్డే రోజు కొంచెం ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, గ్రోసరీస్ మిగిలినాయి. సో అది వ్లాగ్ ఒకటి షూట్ చేద్దాం కదా సర్దుకుంటూ అనేసి ఒక వ్లాగ్ అయితే తీసి పెట్టుకున్నా. అందులో తప్పేముందండి, అసలు నాకు అర్థం కాదా బ్యాడ్ కామెంట్ పెట్టడానికి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నేను చేసే పనులేంటి, అదే కదా వ్లాగింగ్ అంటే. సో అదే కదా నేను కూడా షేర్ చేస్తున్నా. అసలు ఎన్నో వీడియోలు ఉన్నాయండి, చాలా దారుణమైన వీడియోలు. కావాలంటే మీకు లింక్ పెడతాను నేను కామెంట్లో, చూడండి. అలాంటి వాటికి మీరు అంత ఫీల్ అయితే చీ దీనమ్మ జీవితం, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎన్నెన్నో చూడాలనిపిస్తుంది, అలాంటి కామెంట్స్ మీరు ఆ వీడియోలకి పెడితే బాగుంటుందండి, నా వీడియోలకైతే కాదు. బ్యాడ్ కామెంట్స్ని అందరూ ఎలా తీసుకుంటారో నాకైతే తెలియదు కానండి, మా ఇంట్లో అయితే చాలా ప్రాబ్లం అయిపోతుంది. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. నచ్చకపోతే మీరు చూడకండి. ఎందుకంటే మా హస్బెండ్ చాలా స్ట్రిక్ట్ అనమాట. ఆయన ముందే యూట్యూబ్ చేయొద్దన్నారు. నేను ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను, డైలీ నేను చేసుకునే వర్క్ ఇదంతా షేర్ చేస్తే ఏమవుతుంది అని పర్మిషన్ తీసుకుని ఒప్పించుకుని ఏదో నా ప్రయత్నం నేను చేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు నాకు జాబ్ చేయడానికి నాకు టైం అనుకూలంగా దొరికితే కూడా నేను జాబ్కి వెళ్ళిపోతాను. నాకు అనుకూలం లేక ఖాళీగా ఉండలేక ఏదో ఒకటి చేయాలనే తపనతోటి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇష్టం లేకపోతే చూడకండి నా వీడియోస్ని. సో అంత దారుణంగా మీకు అనిపిస్తే మీరు అసలు నా వీడియోస్ క్లిక్ చేయొద్దు, చూడొద్దు. నచ్చిన వాళ్ళే చూస్తారండి, అయినప్పటికే అవుతుంది ఛానల్ సక్సెస్ అనేది. నేనైతే ఎవరిని ఫోర్స్ చేయట్లేదు నా వీడియోస్ చూడమని. నచ్చితేనే లైక్ చేయమంటాం, కానీ నచ్చకపోయినా లైక్ చేయండి అని ఎవరు అడగరు కదా వీడియో చూసినప్పుడు. నేను కూడా అలాగే అడుగుతున్నానండి. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంక వాళ్ళ వ్లాగ్ అంతా కూడా చాలా సీరియస్గానే మాట్లాడాను. ఎవరు కూడా ఏమనుకోవద్దు మన సబ్స్క్రైబర్స్, నా వీడియోస్ చూసేవాళ్ళు. అందరికీ కాదండి మాటలన్నీ. ఎవరైతే బ్యాడ్గా కామెంట్ పెట్టారో నేను వాళ్ళ గురించే మాట్లాడుతున్నా, వాళ్ళకే వర్తించేలాగా మాట్లాడుతున్నా. సో ఎవరు కూడా ఏమనుకోవద్దు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఇక్కడ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నా క్లాత్ పట్టుకొని. కొంచెం మెస్సి మెస్సీగా అనిపించింది, ఇంకా దుమ్ము కూడా పట్టేసింది అనమాట. ఇంకా అందుకని టూ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను కదా. ఇంకా అలాగే వాళ్ళ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నా. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సో ఫైనల్గా ఇవ్వనండి వాళ్ళ నేను చేసుకున్న వర్క్స్ అయితే. బయట మాప్ పెట్టి లోపల కూడా మాప్ పెట్టి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అసలు వ్లాగ్ అయితే షూట్ చేయాలనిపించలేదండి నాకు, నిజంగానే మానేయాలనిపించింది ఆ కామెంట్స్ వల్ల. ఎవరో మాటలకి మనం ఎందుకు హర్ట్ అవ్వాలి, మన ఫ్యూచర్ ఎందుకు స్పాయిల్ చేసుకోవాలనేసి మళ్ళీ నాకు నేనే కొంచెం మోటివేట్ చేసుకొని మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసా. మా హస్బెండ్ అయితే ఇంకా వదిలేశారు, నువ్వు సెన్సిటివ్ కాబట్టి బాధపడతావు కాబట్టి నేను చెప్తున్నా ఆపేయమని అన్నట్టుగా అన్నారు. ఇంకా ఓకేనండి, thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.